జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము మూడు శ్రీమద్ రామాయణం విభాగము పదమూడు పితృవాక్య పాలన. ఇట్టి ఈ వేద ధర్మాన్ని రాముడు ఎలా నిర్వహించాడో వాల్మీకి మనకి రామాయణం అయోధ్యకాండలో చెప్తున్నారు, చూద్దాం. చిన్నతల్లి కైకేయి యొక్క వార్త విన్న వెంటనే శ్రీరాముడు బయలుదేరి చిన్నతల్లి కైకేయి రాజగృహానికి చేరుకుంటాడు. లోనికి వెళ్ళి శ్రీరాముడు చూసేసరికి తన తండ్రి దశరథ మహారాజు నేలపై పడి ఏడ్చుసు కళ్ళట నీళ్లు కార్చుసు దుమ్ము ధూళిలో ఉన్నాడు. శ్రీరాముని మనస్సు చాలా చాలా బాధపడుతూ కకా వికలమై ఉన్నది. బాధతో అంటున్నాడు పినతల్లిని, మాత, నా తండ్రి మహారాజు నేడేల భూమిపై పడి కళ్ళంట నీళ్లు కార్చుస్తూ ఏడుస్తూ ఈ దుమ్ము ధూళిలో ఉన్నాడు. నా వల్లనేమైనా అపరాధం జరిగినదా చెప్పు తల్లి, సర్దిద్దుకొందును అని అంటాడు. అంటే మాత కైకేయి అంటుంది, శ్రీరామచంద్ర, నీవు ఏమి తప్పు చేశామని మేము అనలేదు, మీ నాన్నగారు కూడా నీవు తప్పు చేశావని బాధపడుట లేదు. నీ తండ్రి ఇలా బాధపడుటకు కారణము ఉన్నది చెప్పేదను వినుము. పూర్వము దేవాసుర యుద్ధములో నేను మీ తండ్రి గారితో కూడా వెళ్ళి ఉంటిని. ఆ యుద్ధములో శంబాసురునితో యుద్ధము చేస్తున్నప్పుడు నీ తండ్రికి బాగా గాయములైనవి. నేను రథంలో నున్నప్పుడు అతనిని జాగరూకతో యుద్ధం నుంచి పైకి పక్కకి తీసుకుని వెళ్ళి సకల శీతోపచారములు చేశాను. అప్పుడు నెమ్మదించి సంతోషించిన నీ తండ్రి నాకు, కైకేయి, నీకు నేను సంతోషముగా రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకో అన్నారు. నేను అప్పుడు ఆ రెండు వరాలను కోరుకొనక, మహారాజా, నాకు అవసరం వచ్చినప్పుడు ఆ రెండు వరములు కోరెదను లెమ్ము అని నేను అంటిని. నాటి నుంచి నేను ఆ రెండు వరములు కోరలేదు, నీ తండ్రి నాకు ఇవ్వలేదు. నేడు నాకు అవసరం వచ్చింది కనుక ఆ రెండు వరములు నేను కోరి తిని. ఆ రెండు వరములు నాకు నేడు ఇవ్వడానికి నీ తండ్రి గారు తటపటాయిస్తూ వెదను వెదుతున్నాడు వెద నొందుతున్నాడు. ఏమిటి ఆ వరములు అని అందువా రమ విను, నీవే నీ తండ్రిని సత్యములో నిలబెట్టాలి.
నీ తండ్రి ఆడిన మాట తప్పి నరకానికి పోకుండా నీవే కాపాడుకోవాలి. చెప్తాను వినుము. నా మొదటి వరము, అతని జ్యేష్ఠపుత్రుడైన నీవు అరణ్యాలకు వెళ్ళి జడలు, నారచీరలు, జింక చర్మము ధరించి పద్నాలుగు ఏండ్లు ఆ వనవాసములో తపస్విగా ఉండాలి. అది నా మొదటి వరము. అది తక్షణం జరగాలి. నా రెండవ వరము, నా కుమారుడు నీ సోదరుడు భరతునికి ఈ కోసల దేశానికి యువరాజుగా పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు కోరికలు నేను కోరితిని. ఈ కోరికలను తీర్చడానికి నీ తండ్రి తటపటాయిస్తూ తీర్చలేక, తీర్చను అనలేక, తీరుస్తాను అని అనలేక ఇలా నేలపై పడి విలపిస్తున్నాడు. దాన్ని నువ్వు నిర్వహించి నీ తండ్రిని ధర్మ మార్గంలో నిలుపు, సత్యంలో నిలుపు అని చెప్తారు కైకేయి శ్రీరామునితో. శ్రీరాముడు ఎంత సులువుగా తీసుకున్నాడంటే ఈ విషయాన్ని, అసలు అది ఏదో అతనికి కష్టమనిపించే విషయం కూడా కాదు అన్నట్లుగా అతని మానసిక స్థితి అతి సులభముగా ఉన్నది. అప్పుడు అన్నాడు, మాత కైకేయి మాత, నా చిన్నతల్లి, దీనికోసము నా తండ్రి విలిపించ విలపించాలనా? ఈ విషయం ఇంతగా నాకు చెప్పాలనా? ఇది ఏం పెద్ద కోరిక, ఇది ఏమి కష్టము? నా తండ్రిని ధర్మంలో నిలుపడం నాకు ధర్మము కాదా? నా తండ్రి విలపిస్తుంటే నేను చూడగలనా? నా తండ్రి కొరకు నేను ప్రాణములు కూడా ఇద్దును, అగ్నిలో దూకమన్నా దూకుతును. పద్నాలుగేండ్లు వనవాసములో తాపస వృత్తిలో ఉండమని కోరుట పెద్ద కష్టమా నాకది? నా తండ్రి విషయంలో నేను అసలు వెనుకడుగు వేయను తల్లి, అసలు ఇది నాకు ఒక సమస్యయే కాదు. నేను వెంటనే మాత, నా తండ్రి నాకు ఈ విషయం చెప్పలేక బాధపడుతున్నట్లు నాకు అర్థమవుతుంది, నువ్వు కూడా చెప్పావు. నా తండ్రి చెప్పితేనేమి, నువ్వు చెప్తేనేమి, నా తండ్రి సమక్షంలో నువ్వు చెప్తున్నావు కదా తల్లి, నాకు అది చాలు. నా పితృవాక్యాన్ని నేను పరిపాలిస్తాను, దీనిలో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. కానీ మాత, ఒక క్షణం వెళ్ళి నా తల్లి కౌసల్యకు, నా భార్య సీతకు ఈ విషయం చెప్పి నేను బయలుదేరుదును అని రాముడు అత్యంత సర్వసాధారణంగా ఎటువంటి బాధ ముఖంలో కనపడకుండా ఒక చిన్న విషయం చేయడానికి ఎలా మానవుడు ఆలోచిస్తాడు, అలా చిన్న విషయం ఇది, నా తండ్రి యొక్క ఆజ్ఞ అతి చిన్న విషయం చేస్తానని అత్యంత సులభంగా చెప్పాడు ఆ ధర్మమూర్తి రాముడు. అప్పుడు అంటారు కైలాస కౌసల్య, శ్రీరామ జాగు చేయకు, నీవు ఇక్కడ నుంచి అంటే అయోధ్య నుంచి బయలుదేరు వరకు నీ తండ్రి మంచినీరు కూడా తాగడు, ఆహారం అసలు తీసుకోడు. గనుక నువ్వు త్వరపడి నారచీరలు జింక చర్మము ధరించి వనములకు బయలుదేరు. ఆ తరువాతనే మీ తండ్రి గారు మంచి నీరు కానీ ఆహారం కానీ తీసుకుంటారు, అంతవరకు తీసుకోరు సుమా అని చెప్పారు. అలాగే తల్లి, నా తల్లికి నా భార్యకు ఈ విషయాన్ని చెప్పి అతి త్వరలోనే నేను అయోధ్య నుంచి వనవాసానికి బయలుదేరుతాను అని తండ్రి ముందు ఆ తల్లి ముందు చెప్పి వారికిద్దరికీ నమస్కరించి వారి అనుమతి తీసుకొని అతను అక్కడి నుంచి తన తల్లి గృహానికి బయలుదేరుతాడు శ్రీరాముడు. అంటే ఎంత ధీరోదాత్తుడో, ఎంతటి పద్నాలుగు ఏండ్లు అత్యంత వయస్సులో ఉన్నవాడు, కొత్తగా పెళ్ళైన వాడు, ఎటువంటి ఆలోచన లేకుండా తన తండ్రి మాటను జవదాటలేను, నా తండ్రి మాట అమలు చేస్తాను, నా తండ్రి మాటయే నాకు మిన్న, నా ప్రాణం కన్నా గొప్ప అని చెప్పినవాడు శ్రీరాముడు. అందుకే అతను అందరికీ దేవుడు. శ్రీరాముడే నారాయణుడు. జై శ్రీమన్నారాయణ.